మన రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క నామంలో యొక్క విమోచన గడియ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినమున దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఒకటవ వచనమును ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఉన్నవారందరూ కూడా బైబిల్ తెరిచి దేవుని యొక్క వాక్యాన్ని చూడవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. నీ గ్రంథమందులో ఆశ్చర్యకరమైన నీ మాటలు ధ్యానం చేయబోతుండగా మీరే మా అందరితోనూ మాట్లాడమని యేసుక్రీస్తు యొక్క నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగము మనకందరికీ తెలుసు. యేసు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు కుడి ప్రక్కను ఎడం ప్రక్కను ఇద్దరు దొంగలు ఉన్నారు. అయితే ఆ ఇద్దరు దొంగల్లో ఒక దొంగను ఉద్దేశించి అక్కడ యేసు ప్రభువారు మాట్లాడుతున్న మాట, సిలువలో పలికిన మాట. అందుకైనా వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను నేను. ఒక వాగ్దానమును దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. ఎలాంటి వాగ్దానమును అని అంటే, ఆయన రాజ్యములో పాలువారు అగుటకు ఆయనతో పాటు నీవు కూడా ఉంటావని ఒక వాగ్దానమును ఆయన ఇస్తూ ఉంటున్నాడు. వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు. మనకు బైబిల్ గ్రంథంలో అనేక వాగ్దానాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క దొంగకి ఇచ్చిన వాగ్దానం గురించి మనం చూస్తే, నేడు నీవు నాతో కూడా అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. నిశ్చయముగా, ఖచ్చితముగా నీవు నాతో పాటు పరదేశంలో ఉంటావు అని ఒక మంచి ఆహ్వానం అయితే, వాగ్దానం అయితే యేసు ప్రభువారు తనకిస్తూ ఉంటున్నాడు. ఆయనతో పాటు ఇద్దరు సిలువ వేయబడిన వారు. మనకందరికీ ఆ యొక్క వాక్యము మనకందరికీ బాగా కంఠస్థము. ప్రతి సంవత్సరము గుడ్ ఫ్రైడే వస్తుందంటే ఈ నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించేవారు ఈ శ్రమలు వాటన్నిటి గురించి మనం ధ్యానం చేస్తూ ఉంటాం. ప్రత్యేకంగా యేసు ప్రభువారు సిలువలో పలికిన ఏడు మాటలను జ్ఞాపకం చేసుకుంటూ గుడ్ ఫ్రైడే దినమున వాటి గురించి ధ్యానం చేస్తూ ఉంటాం. రకరకాలుగా దేవుని యొక్క అనుభవాలను దేవుని యొక్క సేవకులు ఆ వాక్యానుసారంగా దేవుడు తన బిడ్డలతో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. అదేవిధంగా ఈ దినమును కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ ఇద్దరు దొంగలలో ఒక దొంగ యేసు ప్రభువారిని దూషిస్తూ ఉంటున్నాడు. నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొను కొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పాను. ఏమంటున్నాడు? నువ్వు క్రీస్తువు కదా. మొదట దూషిస్తూ ఉంటున్నాడు. తర్వాత నువ్వు రక్షకుడువు కదా, నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా కాపాడు అని అంటున్నాడు. దూషించటము అని అంటే ఒక మాటలో అక్కడ దూషించటము కానొస్తూ ఉంటుంది. కానీ కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఇరుకులో ఇబ్బందులో ఉన్నప్పుడు, ఏదైనా ఒక గొడవ జరిగినప్పుడు మన నోటి మాటలు మనం చెప్పలేము. మన నోరుకు ఆ సమయంలో అదుపు ఉండదు. దూషించటం అంటే మన నోటికి వచ్చినట్లుగా, ఇష్టము వచ్చినట్లుగా అనకూడని మాటలను మనం అంటూ ఉంటాం. లోకానుసారమైన అనేకమైన బూతులను మనం మాట్లాడే వారంగా మనం ఉంటాం. ఆ ఆవేశంలోనూ, కోపంలోనూ, ఉద్రేకంతోనూ రకరకాలైన మాటలను మనం పలుకుతూ ఉంటాం. అంటే ఆ సమయంలో మన నోరు తెరుస్తాం, గేటు తెరుస్తాం, బూతుల యొక్క గేటును తెరుస్తాం అన్నమాట. ఇష్టానుసారంగా మన నోరును పాడవేసుకుంటాం. చెప్పశక్యము కాని రీతిలో మనము మాట్లాడుతూ ఉంటాం. అయితే ఇక్కడ ఆ దొంగ మాట్లాడుతూ ఉంటున్నాడు, దూషిస్తూ ఉన్నాడు అని రాయబడింది. నువ్వు క్రీస్తువు కదా అంటున్నాడు, నువ్వు అభిషిక్తుడు కదా, కాబట్టి నీవు నీవు కాపాడుకొని మమ్మల్ని కూడా కాపాడు అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు సమాజంలో ఎలా ఉంటుందంటే, కష్టం వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు ఆ శ్రమలోంచి విడిపింపగలిగిన వానికి ఈయన ఎలా ప్రార్థన చేస్తూ ఉంటున్నాడో చూడండి, ఎలా చెప్పుకుంటున్నాడో చూడండి. తన కష్టాన్ని, బాధను ఆ సిలువలో తను వేలాడదీయబడ్డాడు. అదెంతో కష్టమైన శిక్ష. అయితే ఆ శిక్షకు అనుభవిస్తూ పశ్చాత్తాపం లేని వ్యక్తి. ఈరోజు మనకి జీవితాల్లో అనేక మంది కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. కానీ ఈ కష్టము దేనివల్ల వచ్చింది అని ఆలోచన చేయడం. మనుషుడు ఏది విత్తుతాడో అదే పంట కొయ్యబడినని రాయబడి ఉంది కదా. నువ్వు మంచిని విత్తితే మంచి ఫలాన్ని నువ్వు కోస్తావు, నువ్వు చెడుని విత్తితే చెడ్డ ఫలాన్ని మనం కోస్తాము. నువ్వు దొంగగా ముద్రించబడ్డావు, నువ్వు దోషిగా నువ్వు ముద్రించబడ్డావు. అయితే ఆ దోషత్వాన్ని, ఆ అపరాధమును తనేం చేస్తా ఉందంటే ఒప్పుకోవటం లేదు. శిక్ష పడినప్పటికీ కూడా ఒప్పుకోవటం లేదు. నేటి సమాజంలో అనేక మంది అనేక రకాలైన తప్పిదములు చేస్తున్నప్పటికీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టని వారు అనేక మంది ఉంటున్నారు, కప్పిపుచ్చుకుంటున్నారు. పైకి భక్తి కలిగిన వారంగా ఉన్నట్లుగా కనపడుతూ ఉన్నారు, కానీ లోనంతా కూడా ఐహిక సంబంధమైన దుష్ట ఆలోచన, దుష్ట క్రియలు మాత్రమే ఉంటున్నాయి. ఈ దొంగ కూడా తనకు శిక్ష పడింది. ఆ శిక్ష తను నేరం చేసినట్లు రుజువయింది కాబట్టి తనకు శిక్ష పడింది. అయినప్పటికీ అక్కడ యేసు ప్రభువు తను మాట్లాడుతూ ఉంటున్నాడు, నువ్వు క్రీస్తువు కదా, నువ్వు రక్షకుడువు కదా అని మాట్లాడుతూ ఉంటున్నాడు. నేడు సమాజంలో కూడా యేసు ప్రభువారిని చులకనగా మాట్లాడేవారు, యేసు ప్రభువారిని అవహేళనగా మాట్లాడేవారు, యేసు ప్రభువారి యొక్క సిలువ యొక్క శ్రమలను ఎగతాళిగా మాట్లాడేవారు సమాజంలో నేడు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే దేవుడే వారికి తగిన కాలమున శిక్ష వేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, అయితే రెండోవాడు వెంటనే అక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన ఏమని మాట్లాడుతున్నాడో ఒకసారి మనం గమనించినప్పుడు, అయితే రెండోవాడు వానిని గద్దించి, ఇక్కడ రెండవ యొక్క ప్రవర్తన మనం ఒకసారి ఆలోచించేయాలి. మొదటి వాడు దు దుడుకుడుగా, అదేవిధంగా ఆయన్ని దూషిస్తూ అవమానపరుస్తూ, నువ్వు దేవుడు కదా, మమ్మల్ని రక్షించు, మమ్మల్ని కాపాడు, నువ్వు నువ్వు కాపాడుకో, ఎందుకు ఈ శ్రమలు ఎందుకు, నువ్వు అనేక మందిని స్వస్థపరిచావు కదా, అద్భుతాలు చేసావు కదా, ఆశ్చర్య కార్యాలు చేసావు కదా, ఒక మాటలో నువ్వన్నీ చేయగలవు కదా, ఈ పరిస్థితులు మనం ఎందుకు ఉండాము అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే, రెండో ఆయన అంటున్నాడు, వాడిని గద్దిస్తూ ఉంటున్నాడు. ఏం చేస్తున్నాడంటే గద్దిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు గద్దింపులకు ఎవరు కూడా ఇష్టపడటం లేదు. నువ్వు తప్పు చేస్తున్నావు, ఆ తప్పు సరి చేసుకో అని గద్దిస్తే ఆ గద్దింపుకు ఇష్టపడిన వారు ఉంటున్నారు. నేడు సమాజంలో కూడా, క్రైస్తవ సంఘంలో కూడా హెచ్చరికలు ఇష్టపడటానికి ఎవరు ఉండటం లేదు. గద్దింపులకు లోబడితే మన ఆత్మీయ జీవితాలు సరిచేయబడతాయి. మన ప్రవర్తన, మన ఆలోచన మారుతూ ఉంటుంది. ఎవరు హెచ్చరించకూడదు, ఎవరు వారి యొక్క తప్పును ఎత్తి చూపించకూడదు, ఎవరు కూడా వారిని ఏమి అనకూడదు. ఏమైనా అన్నారనుకోండి, వెంటనే సంఘమునకు మానుకోవటము, సహవాసానికి మానుకోవటము చేస్తూ ఉంటుంటారు. గద్దింపునకు లోనగు వాడు, జ్ఞానం గలవాడు గద్దింపును ఏం చేస్తాడంటే సరి చేసుకుంటాడు. బుద్ధిహీనుడు ఆ గద్దింపును త్రోసివేస్తాడు. మొదట ఈ దొంగ ఏం చేస్తా ఉందంటే గద్దిస్తూ ఉంటున్నాడు. ఈ శిక్ష మనకు సరైనదే. ఏం చేస్తూ ఉందంటే శిక్షను అంగీకరిస్తూ ఉంటున్నాడు. తప్పు చేసినప్పుడు పిల్లవాడు తప్పు చేస్తే బెత్తం తీసుకుని కొట్టాలి. ఎందుకంటే ఆ తప్పు మరలా చేయకుండా, ఆ తప్పిదము చేయకుండా, వాడు పెరిగి పెద్దవాడైన తర్వాత ఆ తప్పును జ్ఞాపకం చేసుకుని ఇది తప్పు, ఈ పని మనం చేయకూడదు అనడానికి ఆ దెబ్బ గుర్తుగా ఉంటుంది ఆ దెబ్బ. అయితే ఈ శిక్ష మనకు సరైనదే అని గద్దిస్తూ ఉంటున్నాడు. ఈరోజు నువ్వు తప్పు చేసినప్పుడు నీకు శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానం వచ్చింది, తలెత్తుకొని తిరగలేని పరిస్థితులు సమాజంలో ఎదురవుతాయి. అది మనకు సరైనదే, ఎందుకు తప్పు చేసినప్పుడు అని ఆ దొంగ అతనితో తన తోటి దొంగతో చెప్తూ ఉంటున్నాడు. ఈ శిక్ష మనకు సరైనదే అని మాట్లాడుతూ అక్కడ నలభై వచనం చూస్తే, అయితే రెండో వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాడికి తగిన ఫలము పొందుచున్నాము కానీ అని అంటున్నాడు. శిక్షను అనుభవిస్తూ కూడా నువ్వు దేవునికి భయపడవా అంటున్నాడు. ఈరోజు దేవుడికి భయపడేవారు చాలా తక్కువైపోతూ ఉంటున్నారు. ఆయన ఆకాశం నుండి నరులను పరిశీలించే వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. మన హృదయ అంతరంగమును పరిశీలించే దేవుడిగా ఉంటూ ఉంటున్నాడు. అయితే ప్రియ దేవుని బిడ్డ, అయితే భయము లేని వ్యక్తులను మనం చూస్తూ ఉంటున్నాం. ఇష్టానుసారంగా జీవించి వేస్తూ ఉంటున్నారు. దేవుడంటే భయం లేని జీవితాన్ని జీవించే వారిని కోకొల్లలుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు శిక్షిస్తున్నప్పటికీ, దేవుడు హెచ్చరిస్తున్నప్పటికీ, దేవుడిని తప్పిదములు ఎత్తి చూపిస్తున్నప్పటికీ దాన్ని సరి చేసుకునే రీతిలో మన యొక్క ఆత్మీయ జీవితాలు ఉంటూ ఉంటున్నాయి. అయితే దొంగ మాట్లాడుతున్నాడు, దేవునికి భయపడవా? ఈరోజు నువ్వు దేవునికి భయపడుతూ ఉంటున్నావా? దేవుడు నన్ను చూస్తూ ఉంటున్నాడు, నా ప్రవర్తన అంతా కూడా ఆయన గమనిస్తూ ఉంటున్నాడు. ఇప్పుడున్న టెక్నాలజీని మనం గమనిస్తే మన యొక్క రోడ్డు మీద మనం వెళ్తూ ఉంటున్నాం, మనం ఎక్కడికి పోతున్నామో ఏం చేస్తున్నామో అంతా కూడా రికార్డ్ అయిపోతూ ఉంటుంది సీసీ కెమెరాల ద్వారా. కాబట్టి ఒక వ్యాపారము సంబంధించిన షాపు దగ్గరికి వెళ్తే వాళ్ళు రికార్డ్ చేస్తూ ఉంటున్నారు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా, సమాజంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నీ యొక్క కదలికలు అనేవి ఏం చేయబడుతూ ఉంటున్నాయి? రికార్డ్ చేయబడుతూ ఉంటున్నాయి.
అయితే దేవుడు కూడా మన యొక్క కదలికలన్నింటిని కూడా, మన యొక్క ఆలోచనలన్నింటిని కూడా, మన హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు కదా ఆయన. ఆయన ఎంతగా కనిపెట్టి ఉంటాడు, ఆయన చూస్తున్నాడనే భయము మనకు ఉండాలి కదా. ఈరోజు అనేక మంది సీసీ కెమెరాలు ఉంటేనే తెలుసు, మమ్మల్ని అధికారులు మానిటరింగ్ చేస్తున్నారని తెలుసు మోసగాళ్ళకి. అయినప్పటికీ వాటికి భయపడకుండా దొంగతనములు చేసేవారిని మనము చూస్తూ ఉంటున్నాం. అంటే భయం లేదు, ఏమి లేదు, భయం లేదు. మమ్మల్ని పట్టుకుంటారు, మమ్మల్ని జైల్లో పెట్టి వేస్తారు, మమ్మల్ని మాకు సమాజంలో మాతో పాటు మా కుటుంబానికి, మా బిడ్డలకు, బంధువర్గానికి ఇది అవమానము అని తెలిసినప్పటికీ కూడా ఆ శిక్షలో వాళ్ళకి ఏమవుతుందంటే భయం లేకుండా పోతూ ఉంటుంది, పశ్చాత్తాపం రావటంలా అదే పని అదే పని చేస్తూనే ఉంటున్నారు. పట్టుబడుతున్నప్పటికీ, జైలుకి వెళ్ళి వస్తున్నప్పటికీ దాన్ని కొనసాగించేవారు ఉంటున్నారు. అంటే కారణం ఏమిటంటే భయం లేదు, వారు చేస్తున్న తప్పిదములకు భయం లేదు, దేవుడు అంటే భయం లేదు, సమాజం అంటే భయం లేదు, కుటుంబాలు నవ్వుల పాలు అవుతున్నాయని అన్నప్పటికీ వాటి మీద భయం లేని సమాజాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు మనం ఉంటున్నాము. ఏ దేవుని బిడ్డ ఆలోచన చేయాలి, ఇది మనకు సరైనదే. నువ్వు దేవునికి భయపడవా అని అంటున్నాడు. ఈరోజు నువ్వు దేవునికి భయపడితే, నువ్వు దేవునికి లోబడితే ఏదైనా తప్పిదము చేయటానికి నువ్వు భయపడతావు. ఒక బూతు మాట అయినా మాట్లాడటానికి భయపడతావు, ఒకరిని అవహేళనగా మాట్లాడటానికి భయపడతావు, ఒక మనిషిని కించపరిచి మాట్లాడటానికి భయపడతావు, ఒక వ్యక్తిని ఏ కారణం లేకుండా కొట్టడానికైనా నువ్వు భయపడతావు. ఈరోజు భయం లేని జీవితాన్ని మనిషి జీవిస్తూ ఉంటున్నాడు. ఆ వ్యక్తి అవతల వ్యక్తిని ఏం చేస్తూ ఉంటున్నాడంటే గద్దిస్తూ ఉంటున్నాడు. నువ్వు దేవునికి భయపడు, ఈ శిక్ష మనకు సరైనదే అని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమన్నా మాట్లాడుతున్నాడో చూద్దాము.
అందుకు ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునుము. చివరిగా ఆ వ్యక్తిని గద్దించాడు, ఆ వ్యక్తితో మాట్లాడాడు. తర్వాత అంటున్నాడు, నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. అడుగుతున్నాడు, అయ్యా నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. నువ్వు పునరుద్ధానుడు అవుతావని, నువ్వు తిరిగి లేచే దేవుడు అని, నీలో ఏ తప్పిదము లేదని నేను గ్రహిస్తూ ఉంటున్నాడు. అంతకుముందు ఆ మాట మనం గమనించినప్పుడు మనం చూద్దాము. అదే మాట మనం గమనించినప్పుడు ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి యేసు ప్రభువారు ఏ తప్పిదము చేయలేదని దొంగ గ్రహించాడు. ఆయన ఏ లోపము లేదని దొంగ గ్రహించాడు. శిక్షలో ఉన్న దొంగ గ్రహించాడు. కారణము, ఆయన ఎవరిని ఆ శిక్ష అనుభవిస్తున్నప్పటికీ ఎవరిని ఒక మాట అనలేదు, దూషించలేదు. ఆయన ఒక మాట చెప్తే దేవదూతలు ఆయన పక్షంగా వచ్చి యుద్ధం చేస్తాయి. కానీ ఆయన ఆ పిలుపునివ్వలేదు. కారణం ఏమిటంటే, నశించిన దానిని వెదకి రక్షించుటకు ఆయన ఈ లోకమునకు వచ్చాడు. పాపములోనూ శాపములోనూ కొట్టుమిట్లాడుతున్న మనకి జీవితాలకు ఊతమించటానికి, మనల్ని లేవనెత్తటానికి, మనల్ని తన నిత్య రాజ్యానికి నడిపించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. పాతాళము గొప్ప ఆశ పెట్టుకుని నోరు తెరిచిచూ ఉన్నదంట, ఎవరిని మృంగాలా అని. మనము శిక్ష మనం అనుభవించాలి. ఆ దొంగలకు ఆ శిక్ష సరైనదే, దొంగలకు ఆ శిక్ష సరైనదే. ఎందుకంటే దొంగతనం చేశారు, శిక్ష అనుభవిస్తూ ఉంటున్నారు. ఆ అలాంటి శిక్ష మన మీద పడకుండా ఉండటానికి, ఆ మరణకరమైన శిక్ష, నరకమనే శిక్ష మన మీద పడకుండా ఉండటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చి ఒక మనిషి ఎలా బ్రతకాలో చూపించాడు, ఎలా ప్రవర్తించాలో చూపించాడు, ఎలా నెమ్మది కలిగి, సహనం కలిగి, ఓర్పు కలిగి నడుచుకోవాలో చూపించాడు ఆయన.
ఆయన మాటలో ఏ తప్పిదము లేదు, ఆయన చూపులో ఏ తప్పిదము లేదు, ఆయన పడకలో, నడకలో, క్రియల్లో ఏ తప్పిదము ఆయన యొక్క జీవితంలో లేదు. నిందారహితుడుగా ఉంటున్నాడు, పరిశుద్ధుడిగా ఉంటూ ఉంటున్నాడు. సమాజం అందరూ ఎదుట నిలబెట్టినప్పుడు నాలో దోషముందని మీలో ఎవరైనా చెప్పగలరా అని ధైర్యంగా మాట్లాడగలిగిన వ్యక్తే. దొంగ దాన్ని గుర్తిస్తూ ఉంటున్నాడు. ఈరోజు మనం దాన్ని గుర్తించలేకపోతూ ఉంటున్నాం. శిక్ష వేయబడిన దొంగ గుర్తిస్తూ ఉంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డ, ఈయనలో ఏ తప్పిదము లేదు అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు, సాక్ష్యం ఇస్తున్నాడు. దొంగ సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. ఈయన పరిశుద్ధుడు, ఈయన నీతిమంతుడు, ఈయన ఏ తప్పిదము లేదు, ఈయన రక్షకుడు, విమోచకుడు, ఈయన మరణాన్ని జయించి తిరిగి లేచే వ్యక్తి అని ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు అంటే దొంగ సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. తను ఎంతగా రిపెండ్ అయ్యాడో చూడండి, తను ఎంతగా దేవుని పట్ల నమ్మకత్వాన్ని కనపరచాడో చూడండి. ఇదిగో మన యొక్క ఆత్మీయ జీవితాలు, మన యొక్క జీవితాలు ఎంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి వారము మనము. అయితే ఈ ఆవిరి వంటి యొక్క జీవితం ప్రతి దినము మనం ఒక సిద్ధపాటు కలిగిన వారంగా మనం ఉండాలి. ఏ క్షణమందే దేవుడు నిన్ను నన్ను పిలిచినట్లయితే దేవుడు ఒక దినాన మనందరి మీద సాక్ష్యం పలకబోతున్నాడని మీకా గ్రంథంలో రాయబడి ఉన్నది. ఇతను నాకు ఇష్టమైన కుమారుడు, ఇతను నాతో పాటు నా రాజ్యంలో ఉండాలి. ఆ దొంగకి దేవుడు యేసు ప్రభు వారు ఇస్తున్న వాగ్దానం, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. ఈరోజు నువ్వు నేను ఎక్కడ ఉండాలని ఆశపడతామంటే దేవుని యొక్క రాజ్యంలో ఉండాలని ఆశపడుతూ ఉంటాము. అయితే దేవుడు నీకు నాకు వాగ్దానం ఇస్తూ ఉంటున్నాడు, నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తాను, అయితే మీరు పశ్చాత్తాపం కలిగి మీ పాపములను ఏం చేయాలి? విడిచిపెట్టాలి. శ్రమలేందును కష్టమేందును ప్రతి విషయంలో ఆయన చిత్తానుసారంగా జీవించగలిగిన మనసు మనం కలిగి ఉండాలి.
తద్వారా మన దేవుని యొక్క రాజ్యమును మనం స్వతంత్రించుకుంటాం. అటు గొప్ప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ కలుగజేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా, కృతజ్ఞతలు. ఈ వాక్యము మా హృదయంలో నూరంతలుగా ఫలించలాగున కృప దయచేయమని, దేవా మా తప్పిదములను ఒప్పుకొని విడిచిపెట్టి నీ రాజ్యమునకు పాత్రులగుటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మీ ప్రార్థన అవసరతలకు ఇక స్క్రీన్ మీద కనపడుతున్న ఈ యొక్క నెంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మీ నిమిత్తము మేమందరము కూడా ప్రార్థన చేస్తాం. ఒకరికొకరు ప్రార్థన ద్వారా బలపరుచుకుంటూ మన ఆత్మీయ జీవితాలను ముందుకు నడిపించుకుందాం. అందరికీ వందనాలు. Thank you.